ఇంకేమైనా క్వశ్చన్ ఉందా? అడగండి.
ఏం చెప్పాలనుకుంటున్నారంటే, ఈ చక్రాస్ చెప్పడం వల్ల ఎవ్వరూ చెప్పలేదండి ఇప్పటిదాకా. మీరు ఎప్పుడు మానకుండా ఇవి చెప్పండి. ఎందుకంటే నేను దీని నుంచి ఏం పొందానంటే, మీరు చెప్పిన టెక్నిక్స్ అవన్నీ అనుకుంటున్నారు వాళ్ళకి తెలియక. నేను మా నాన్నకి లెటర్ రాశాను. మా నాన్న 84 ఏళ్ళు మా మదర్కి, మా నాన్నగారు నన్ను పుట్టినక ముందే, పుట్టి వెంటనే వెళ్ళిపోయారు మమ్మల్ని వదిలి. కానీ ఈ రోజు నేను రాత్రి లెటర్ రాసి మార్నింగ్ కాల్ చేశాను, డాన్స్ చేసేసాను. చక్రాస్ ఎందుకు క్లీన్ చేసుకోవాలి అంటే అది తెలుసుకుంటేనే ముందుకు వెళ్ళగలరు తెలుసా అండి. నేను మా అమ్మ చేత, వాళ్ళ నాన్న సరిగా లేరు, 3 తరాలు బట్టి మా ఇంట్లో మా అమ్మ చేత 84 ఏళ్ళు మా అమ్మ చేత లెటర్ రాయిస్తున్నాను. I love you. ఎందుకంటే నేను నా కొడుకు నా మ్యారిటల్ లైఫ్ కూడా బాగాలేదు, నేను చెప్పకూడదు కానీ కానీ నేను ఇప్పుడు నా కూతురు లైఫ్ బాగు చేస్తాను.
I know, I know. అమ్మకి బాగాలేకపోతే మనకి బాగా.
ఎందుకంటే చక్రాస్ తెలిసాయి నాకు. డబ్బులు వస్తాయా డబ్బులు రాలేదా కాదండి, మన లైఫ్ ని మన చేతిలో ఉంది అనేది మీ జ్ఞానం చెప్తున్నారు. అది అంటే చాలా మంది దానికి తెలియట్లేదేమో కానీ I love you. ఎందుకంటే ఇది ఇలానే చెప్పండి, ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళ చక్రాల్లోనే ఉంది. ఎందుకంటే నేను 50 ఏళ్ళకి మా నాన్నని క్షమించి, అంటే నేను ఎప్పుడు తిట్టలేదు కానీ క్షమించి, కానీ నాకు $12,000 వచ్చాయి ఈరోజు.
Oh my God, look at that.
dollars, yes, డబ్బులు వచ్చాయి. డబ్బులు వస్తాయని క్షమించడం కాదు, నేను ప్యూర్ గా క్షమించాను, ప్యూర్ గా.
కాదు. పార్వతి గారు, ఇప్పుడు అందరూ మీరు ఒకసారి చూడండి, ఆ ఎనర్జీ చూసారా? That is the truth.
Yes yes madam.
Energy ఉంటుంది.
ఈ చక్రాస్ డ్రా చేసుకుని నేను చెప్పలేకపోతున్నాను, కానీ నేనే గాడ్ అని తెలిసిపోయింది నాకు మేడం. దానికి మీరు తెలియని వాళ్ళ గురించి కాదు కానీ నాలాంటి వాళ్ళ కోసం చెప్పండి మేడం ప్లీజ్.
లవ్ మీకు తెలిసిపోయింది, ఇంకేంటి మీరే చెప్పండి.
ఎందుకంటే నేను ఎందుకంటే మీరు చెప్పేదంతా లవ్. ఆ లవ్ ని ఇవ్వడం మొదలు పెట్టాను నేను. నేను సీక్రెట్ గా మిమ్మల్ని ఫాలో అయ్యేదాన్ని కదా. నేను ఎన్ని మిరాకిల్స్ జరిగాయో తెలుసా.
I know.
అవన్నీ పక్కన పెడితే నేనెవరిని, who am I తెలుసుకున్నానండి.
Better.
నాకు అప్పుడు నా లైఫ్ లో ఏం జరిగింది, పక్క వాళ్ళ లైఫ్ లో ఏం జరుగుతుంది తెలుస్తుంది. Yes, <laughs> it's miracle madam.
Amazing.
ఎందుకంటే బేస్ చక్రాస్, ప్రతి మనిషి ఈ చక్రాలు క్లీన్ అవ్వకుండా పైకి వెళ్ళలేడు. 100% చెప్తున్నాను.
The truth.
Navigation.
నీకేం లేదు, చక్ర చూసుకో, నాన్నని క్షమించు, భర్తని క్షమించు, తాతని క్షమించు, ముత్తాతని క్షమించు, అమ్మమ్మని క్షమించు, ముత్తమామని క్షమించు, ఆడపడుచుని క్షమించు. నేను అందరినీ క్షమించాను మేడం. నా లైఫ్ నే బ్యూటిఫుల్ గా మార్చేసుకున్నాను. ప్రతి వాళ్ళకి చెప్తాను, మీలోనే ఉంది అది.
Lovely.
ఆవిడ చెప్తున్నారు, మీరు ఇక్కడ కూర్చుని ఏంజిల్ లాగా. అది అందరు క్యాచ్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
Love you, love you.
ఎందుకంటే మీరు ఏ ఒక్కళ్ళైనా జ్ఞానం ఉన్న వాళ్ళు ఉంటే ఒక్క శిష్యుడు చాలు. అంటే అంతసేపు మీరు మీ ఎనర్జీని పెట్టి, అంటే మీరు పొందిన జ్ఞానం ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. అందుకని నేను అనుకుంటాను, ఒక యోగులు ఎక్కడో ఉంటారు అనుకుంటారు మేడం. మామూలు మీరు చెప్పినవన్నీ నాకు అర్థమైంది. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్కటి, ఎందుకంటే నేను అవన్నీ పూజలు చేసి ఇక్కడికి వచ్చాను. నన్ను నేను తెలుసుకోలేదు.
Right. I know, I know.
అర్థం ఇప్పుడు తెలుసుకుంటున్నాం కదా, ఎంత బాగుంది అంటే ప్రతి చక్రాలోనూ వాళ్ళ భవిష్యత్తు ఉంది.
Time.
Every chakra, root chakra, yes, root chakra బాగోపోతే ఏ రోగాలు వస్తాయి నాకు తెలిసింది, ఎలా బాగు చేసుకోవచ్చో తెలుసు. అదే మీరు చెప్తున్నారు అక్కడి నుంచి.
శక్తి నాన్న నుంచి తెస్తే వచ్చేస్తుంది.
ఎస్, డబ్బులు ఎక్కడ ఆగిపోయాయి తెలిసిపోయింది.
నాన్న నుంచి, నాన్నే కదా మనకి ఎనర్జీ ఇచ్చేది.
ప్రేమ ఇవ్వలేదు, స్ప్లిట్ స్ప్లిట్ తిట్టుకుంటావు ఎప్పుడో. పిల్లలు కూడా నేను చెప్పి లెటర్స్ రాయించాను. మా పిల్లలు, మా అమ్మాయి రాసింది ఎప్పుడు, మా అమ్మాయికి నాలెడ్జ్ తక్కువ, బట్ మనం గాడ్ అయినప్పుడు మనం కమాండ్ చేయొచ్చు. ఆ Power మీరు తెచ్చుకోమని చెప్తున్నారు.
Correct.
నా పెండ్యులం నాకు ఎంత బాగా సహకరిస్తుందో, ఎందుకంటే I love my pendulum and love my chakra and love my bad pants.
Why not?
Everything is energy.
Everything is energy.
సూర్యుడి దగ్గరికి వెళ్ళి అది ఇచ్చేసి డాన్స్. ఎందుకంటే మా నాన్న ఎనర్జీ అనేది మీ వల్ల తెలుసుకున్నాను నేను, నాకు ఇంతవరకు తెలియదు.
Thank you very much అండి. Thank you very much.
అంటే నాకు ఈ రెండు శక్తులే కుండలిని అని తెలియదు. అంటే నాకు థర్డ్ I open అవ్వాలి అవన్నీ నాకు పక్కన పెడితే, అసలు ముందు నేనెవరు తెలుసుకుంటే ప్రపంచంలో బతకడం ఈజీ కదా కదా.
Super easy, super happy, fun game.
నేను అనేది ఎప్పుడు నువ్వే ఒక మిరాకిల్, ప్రతి మనిషి వాళ్ళే ఒక మిరాకిల్స్.
Yes.
అది వాళ్ళు నేను గుర్తించేస్తాను మేడం, కానీ ప్రాక్టీస్ చేస్తాను మేడం, డెఫినెట్ గా ప్రాక్టీస్ చేస్తాను.
I know.
yes madam, నేను ఎస్, ఎందుకంటే హ్యూమన్ పవర్ గురించి చెప్తున్నారు మీరు.
Thank you very much. అసలు <laughs> రైట్.
హ్యూమన్ పవర్ లవ్ లో ఉంది, క్షమించడంలో ఉంది.
రైట్.
ఇప్పుడు కార్ కొన్న, బస్ అది ఓకే, దాంట్లో కూర్చున్నప్పుడు నీ ఫీలింగ్ ఏంటి?
వచ్చేస్తాయి. ఆటోమేటిక్‌గా వచ్చేస్తాయి. బై ప్రొడక్ట్స్ అవన్నీ.
ఎస్, నీ రిలేషన్షిప్ ఎక్కడ పోయింది నాకు అర్థమైపోయింది. ఎందుకంటే
<laughs> లవ్లీ అండి.
మేడం ఇదే నేను చెప్పాలనుకున్నది. డబ్బులు వచ్చాయి, నాకు అంత బాగుంది. నేను మీరు చెప్పిన ఎలిమెంట్స్ మీరు ఎందుకు చెప్పారు అనేది రూట్స్ లోకి వెళ్ళి తెలుసుకున్నాను మీ మాటల వల్లే సుమా. నాకేం తెలియదు మేడం, నేను మెడిటేషన్స్ కూడా రావు మేడం, నాకేం రావు.
ఏం రాకపోతేనే బెటర్ అండి అసలు చక్కగా.
అందుకంటే ఎంత బాగా చెప్పారు మేడం మీరు.
<laughs>
ఎందుకంటే మీరే నా గైడ్, మీరు చెప్పింది ప్రతి ఒక్కరూ చేయండి, ఇది ఓపెన్ చేయండి హార్ట్ అంతే మేడం. నేను చెప్పాలనుకున్న ఇదే నా సక్సెస్ స్టోరీ.
Love you. Love you.
ఇంకా మీరు అన్నట్టు డబ్బులు అవన్నీ మనుషులకు వస్తాయి మేడం, కానీ వాడి లోపల ఈ చక్రాస్ అన్ని కూడుకుపోయాయి, పూడిపోయాయి. పై 3 చక్రాలు ఓపెన్ అయ్యే ప్రయోజనం ఏంటి? నో, ఏం లేదు, టప్ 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 పడిపోతాం 10 నిమిషాల్లో.
<laughs>
నేను 24 అవర్స్ ఛాలెంజ్ తీసుకుని చేశాను మేడం.
Split అవుతా. బాగా స్ప్లిట్ అవుతా.
మీరు చెప్పారు 24 అవర్స్ ఏది చేయకుండా, బ్లేమింగ్ ఏది వినకుండా ఛాలెంజ్ చేశాను, గెలిచాను మేడం నేను.
<chuckles>
I'm successful woman madam, మీరు చేసుకోండి.
lovely. తీసుకోండి అందరూ.
ఎందుకంటే మీరు ఎస్, ఎందుకంటే ఈ Class కి ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా పెట్టే హక్కు ఎవ్వరికీ లేదు మేడం.
చాలా మంచిగా ఇస్తున్నారు. Thank you very much.
నో, ఎందుకంటే ఫస్ట్ టైం అంటే మాకు రిలేటివ్స్ కూడా ఎవ్వరు లేరు, నేను ఒక్కతే అమ్మాయిని.
<laughs>
నాది ఇప్పుడు ఈ ప్రాబ్లం ఇచ్చేసాక ఇంకా నేను ఎందుకు చెప్పాలి మీకు, అది ఉంది ఇది ఉంది.
<laughs>
నో మేడం, నువ్వే ఒక అద్భుతం. అదే మీరు చెప్తున్నారు అక్కడ కూర్చుని వీడియోలో. నిజం మేడం, అది అందరూ తెలుసుకోండి దయచేసి.
You
ఎందుకంటే మేడం ఏం చెప్తున్నారో ఆవిడ బ్రెయిన్ లో అక్కడికి వెళ్ళండి, ఆవిడ జ్ఞానాన్ని మీరు కష్టపడి 10 ఏళ్ళు బట్టి మీ వీడియోలు చూశాను నేను, పాతవి కూడా కష్టపడి జ్ఞానాన్ని సంపాదించారు ఆవిడ.
<chuckles> <chuckles>
కూర్చుని అన్ని ప్రాక్టీస్ చేశారు. ఆవిడ్ని ఫాలో అవ్వండి, that's all. అంతే madam.
Thank you Parvathi గారు.
Thank you so much.
Thank you. Love you. Parvathi గారు తెలుసా, అవేకెన్ లో ఉన్నప్పుడు మనం ఒకసారి ఆ ట్రూత్ ని టచ్ చేయగానే మనకి ఇంత ఆనందం వస్తుంది, ఆ ఎనర్జీ డిఫరెంట్ గా ఉంటుందండి, నవ్వు వస్తుంది. చాలా మంది నవ్వుతూ నవ్వుతుంటే ఎందుకండి అట్లా నవ్వుతారు పిచ్చిగా అంటే, లేదు అది ట్రూత్ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది ఎందుకు నవ్వుతావా. <laughs> ఎస్ అండి, ఎస్ ఎస్. తనుజ గారు, Tanuja గారు Yes అండి.
Yes, ma'am. Yeah. Hi, ma'am.
Prashanth అని చెప్పమ్మా. ఎస్ చెప్పండి. ఇక్కడ నందా గారు.
నమస్తే మ్యామ్.
ఎస్ నమస్తే అండి. నమస్తే.
నమస్తే మ్యామ్. అస్సలు మిమ్మల్ని ఎలా కలిసానంటే, ఈ రోజు నేను ఎంత ప్రే చేశానంటే, అసలు మీకు చెప్పాలి, నా చక్రాస్ నాకు ఎలా అవేకన్ అయ్యాయో మీకు చెప్పాలి. నాకు అది దాని కొరకు నిన్న చాలా ట్రై చేశాను.
వా వా వా.
అసలు మ్యామ్ నేను పత్రిజీ సార్ది చేశాను, ఇంకొక మ్యామ్ది కూడా చక్రాస్ చేశాను. వినపడుతుందా మ్యామ్ వాయిస్?
వినిపిస్తుంది, అనిపిస్తుంది.
అయితే అది చేశాక ఇప్పుడు నేను నిజంగా మీ దాంట్లో చక్రాస్ గురించి నాకు ఎన్నో రోజుల నుంచి ఒక చాలా కన్ఫ్యూజన్లు ఉన్నాయి. నేను ఎన్ని క్వశ్చన్లు చేసినా నాకు ఆన్సర్లు దొరకలేదు. మీరు అనవసరంగా అడుగుతున్నారు అన్నారు. కానీ నేను ఓకే, అందరూ ఓకే మ్యామ్. ఇప్పుడు మీ నుంచి తెలిసింది ఏంటంటే చక్రాస్ మీలాగా నా లైఫ్ లో మీలాంటి గురువు దొరికిందంటే నాకు ఒక ఇప్పుడు యూనివర్సల్ అది నేను ఏం చెప్పలేకపోతున్నా. ఇంకొకటి మ్యామ్, ఆధార చక్ర ఉంది కదండి, అసలు ఎలా చెయ్యాలి అనేది మీ నుంచే నేను విన్నాను, నేను చేశాను.
Best.
లం శబ్దము చాలా కంటిన్యూస్ గా చేశాను, ఎప్పుడు అవేకన్ కాలే. కానీ నాకు మీ నుంచి లవ్ చేస్తే ఏ విధంగా అవేకన్ అవుతుంది అనేది అసలు నేను మీకు ఎవరికి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను మ్యామ్. అసలు అది టచ్ అయిన వాళ్ళకి అర్థమవుతుంది మ్యామ్.
I know.
అసలుకి ప్రేమ అనేది, అన్కండిషన్ లవ్ అనేది ఎంత గొప్పదంటే అసలు నేను చెప్పలేను మ్యామ్. అసలుకి ఎలా ఉంటదంటే దాన్ని నేను టచ్ చేస్తుంటే ఇంత బాగుంటదా, ఇంత బాగుంటదా, నా లోపల ఇంత ద్వేషం ఉందా. యాక్చువల్ గా నేను పూజలు చేస్తాను, అన్ని చేస్తాను, కానీ ఇలా నాకు ఏదైనా కొంచెం ముందే తెలుస్తుంది. నేను కొన్ని చాలా నేను ఫేస్ చేశాను, అవి నాకు తెలుస్తుండే. కానీ ప్రేమిస్తే ఇంత అద్భుతంగా ప్రేమ వంచగలమా అనేది మాత్రము మీ నుంచి అస్సలు మ్యామ్ నిజంగా ఈ రోజు నేను నిజంగా లవ్ the ma'am కి చెప్పాలి. ఎందుకంటే నాకు జరిగేటివి కొంచెం లేదు మ్యామ్. అసలు నేను ఎంత అంటే మీకు నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు మ్యామ్ చెప్పారు కదా, నేను చెప్పాలి మ్యామ్ కి.
I know this is yeah.
కానీ మ్యామ్ ప్లీజ్ చక్రాస్ గురించి మీరు ఇచ్చే ప్రతి దానికి నాకు ఆన్సర్ దొరికింది మ్యామ్. నేను క్వశ్చన్ వేయలేను. ఇంకొకటి మ్యామ్ ప్లీజ్ నాకు ఒకటి చెప్పండి. నేను మీ క్లాస్ నవంబర్ నుంచి వింటున్నాను, డిసెంబర్ లో జాయిన్ అయ్యాను. నేను టెక్నిక్స్ మీద చేశాను. ఈ క్లాస్ జాయిన్ అయ్యాక టెక్నిక్స్ కాదు, నా ఇన్నర్ చైల్డ్ ఏం చెప్తుందంటే నువ్వు ఫస్ట్ దీని మీద చెయ్యి, నీకు టెక్నిక్స్ కాదు, నువ్వు ఫస్ట్ వీటిని చెయ్యి, నువ్వు ఏ విధంగా అయిపోతావు మ్యామ్. ఇంకొకటి మ్యామ్, అది మీరు సూర్యుని గురించి చెప్పారు కదా మ్యామ్, ఒక 2 days back నుంచి నేను ఈ చక్రాస్ మీద ఖచ్చితంగా చేసేసరికి నేను 2 days back నుంచి సూర్యుని ముందు మార్నింగ్ లేసి చేస్తున్నాను మ్యామ్, తెలియకుండా.
Yes.
నిజంగా మ్యామ్ అసలు నాకు అసలు నేను రోజు
నాలెడ్జ్ తెలుస్తుంది. నేను చెప్తున్నాను కదా, మనలో సెల్స్ లో ప్రతి దాంట్లో ఉంటుంది నాలెడ్జ్, ట్రూత్ ఉంటుంది, మన గురించి మన సీక్రెట్ మొత్తం ఉంటుంది అక్కడ.
అసలు అసలు మ్యామ్ నాకు షాక్. మెయిన్ మ్యామ్ అమ్మ నాన్నల గురించి ఏమన్నారు కదా, తెలియకుండా నేను అక్కడ కూర్చొని మెడిటేషన్ చేస్తుంటే మా అమ్మ నాన్నలకి చెయ్యి నువ్వు చెయ్యి చెయ్యి అని చెప్తుంది మ్యామ్. అసలుకి ఏంటి మ్యామ్ ఇది, మీరు ఎట్లా దొరికారు మ్యామ్ అసలుకి?
అదే మీ ఇంట్యూషన్, మీ హైయర్ మైండ్.
నాకు లైఫ్ లో మీరే మ్యామ్ ఇంకా ఒక పెద్ద గురువు నాకు. ఎట్లా అంటే ఇంకా నేను ఇంకా thank you thank you thank you.
అది ఇది చూడండి ఎంతమందికి ఇవాళ హార్ట్ టచ్ అవుతుందో చూడండి, తెలిసిపోతుంది.
Yes ma'am, yes yes
తను కూడా, తనుజ కూడా హార్ట్ touch అయింది, ట్రూత్ తెలిసి కానీ ఇలా ఎక్స్ప్రెస్ అయిపోతుంది. Beautiful.
yes ma'am, thank you thank you thank you so much ma'am, thank you.
Thank you, love you, love you, love you so much. Yes అండి, ఎస్ ఎస్ చైతన్య గారు, ఎస్ అండి, మీరు ఏమైనా క్వశ్చన్ ఉందా?
Yes.
Yes madam.
Yes అండి.
Thank you madam. First of all thank you so much. Chakras చేస్తూ ఉన్నప్పుడు, దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు, ఏఎఫ్టి ట్యాపింగ్ చేసుకుంటూ ఉన్నప్పుడు, మేము చిన్నప్పుడు ట్రోమాలో ఉండిపోయినప్పుడు ఎలా ఫేస్ చేసాము అన్నవి, అంటే ఒకానొకప్పుడు అవి అర్థం అవ్వలేదు మాకు. ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది అన్న, అంటే దానికి క్వశ్చనింగ్ ఉండేది ఎప్పుడు. అంటే ఒక 3 ఇయర్స్ బ్యాక్ నాకు ఒక చిన్న గిఫ్ట్ వచ్చింది. I am the creator, I can create everything అని. అంటే దాన్ని చూసినప్పుడల్లా నేను ఎలా క్రియేట్ చేస్తాను అనుకునేదాన్ని. బట్ క్రియేట్ చేస్తాను, కంపల్సరీ క్రియేట్ చేస్తాను, అది ఏ రకంగానో నాకు తెలియదు అనుకునేది.
కరెక్ట్.
అంటే దాన్ని చూసినప్పుడల్లా I am the creator, I can create everything అని. అంటే దానికి ఒక క్లాస్ ఉంటది. ఆ క్లాస్ ఇలా వచ్చి నా లైఫ్ లోకి నేను <laughs> మళ్ళీ ఇలా నేర్చుకుంటాను అన్నది ఇక్కడ నేను ఓపెన్ అప్ అయిపోయాను. అది చాలా thank you madam. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నిన్న జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, నా పిల్లలు ముగ్గురు పడుకున్నారు. పడుకున్నప్పుడు వాళ్ళని చూసి, అంటే లేట్గా లేవడం అన్నది నాకు కొంచెం నచ్చదు. ఎవరైనా నా ఎదురుగా బాధ్యతగా లేకపోతే నాకు నచ్చదు, అది ఎందుకో తెలియదు. ఆ కోపం వచ్చేస్తుంది వెంటనే. అది ఎందుకా అన్నది నాకు అర్థం అవ్వలేదు. ఇది చాలా సార్లు రిపీట్ అయ్యేది ఇంట్లో. ఆ పిల్లలు పడుకుంటే నాకు కోపం వచ్చేది, వాళ్ళు నేను తిట్టేదాన్ని. కానీ మొన్న రీసెంట్ గా రూట్ చక్ర అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నాలో ఏముంది, నేను ఎందుకు వీళ్ళని ఇలా తిడుతున్నాను, ఒక్కసారి నాకు చూపించి my dear inner child అని అడిగాను. వెంటనే మా నాన్నను మా అమ్మ ఎలా తిట్టేదో నాకు అక్కడంతా రాసి కాల్చేయమన్నారు కదా మీరు, అక్కడ వచ్చేసింది మ్యామ్. అంటే చాలా క్లాసెస్ లో నాకు కూడా తెలుసు, క్లాసెస్ నేను కూడా వింటూ ఉన్నాను, చేసుకుంటూ ఉన్నాను. కానీ ఆ ట్రూత్ అన్నది నాకు వచ్చేసరికి ఒక్కసారిగా ఆ పిల్లల మీద కంప్లీట్ లవ్, అంటే అన్కండిషనల్ లవ్ వచ్చేసింది వెంటనే. అంటే నేను ఎవరికైనా దెబ్బ తగిలితే కొంచెం అంటే స్పందించేదాన్ని కాదు.
Right.
ఇప్పుడు ఎవరికైనా దెబ్బ తగిలితే వెంటనే అసలు నేను అల్లాడిపోతున్నాను. అది నా అంటే రియల్ ట్రూత్ అది నాది. అంటే లవ్ అన్నది అన్కండిషనల్ గా నాకుంది అని తెలియజేయడం ఈ క్లాసెస్ వల్లనే నాకు అర్థమవుతుంది కంప్లీట్ గా.
Beautiful.
నిన్న కూడా మాట్లాడాలని ట్రై చేశాను, బట్ కుదరలేదు. ఎందుకో ఈ రోజు అర్థమవుతుంది అది ఎందుకు అన్నది. అంటే ఒక లవ్ లేకపోవడం వల్లనే నా లైఫ్ వెనుకబడిపోయింది అన్నది ఎప్పుడు బాధగా ఉండేది. బట్ ఆ లవ్ ని నేను ఎలా ఇవ్వాలి అన్నది మాత్రం నాకు తెలిసేది కాదు. బట్ ఈ చక్రాస్ అవేకనింగ్ అవ్వడం వల్ల నాకు తెలుసు, నాకు తెలియడం అన్నది చాలా చాలా హ్యాపీనెస్ అనిపించింది మేడం. ఇలా ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే మేడం, ఫస్ట్ మనం యాక్సెప్ట్ చేస్తాం అంటే ఓకే, ఇక్కడ నేను అంటే నాకు ఒక కోపం అగ్రెసివ్ వచ్చింది, నేను యాక్సెప్ట్ చేశాను. బట్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాం. అంటే ఎప్పుడు ఒకే ఫామ్ లో ఉండం కదా మేడం.
I know. Spiral.
కోపం
ఇది this is మనం స్పైరల్లో ఉంటాం, వెనక్కి వెళ్తాం, ముందుకు వస్తాం, వెనక్కి అక్కడి నుంచి పైకి వెళ్తే గానీ మనం వెళ్ళలేం.
రియల్
ఒక స్టాండర్డ్
అంటే రియలైజేషన్ అవుతాం మేడం.
డెఫినెట్గా
అంటే రియలైజేషన్ అవుతాం, నాకు ఇక్కడ కోపం వచ్చింది అని. తర్వాత ఏంటి మేడం, పడిపోతాం కదా, నెక్స్ట్ మళ్ళీ పడిపోతాం కదా, తర్వాత ఏం చేయాలి?
పడిపోకుండా ఉండడమే, ఎంతసేపు పడిపోయి ఉంటాం అనేదే స్పైరల్లో. ఇప్పుడు ఈ స్పైరల్లోనే మనం పైకి వెళ్ళాలి. ఈ గేమ్లో ఈ స్పైరల్లో వెళ్ళాలి. ఈ స్పైరల్లో ఎంతసేపు ఉంటాం? పైకి వెళ్దామని ట్రై చేయాలి అంటే నేను ఇలాగే ఉంటా అని స్ట్రెంగ్త్ వస్తుంది. అది రావాలి అంటే నువ్వెవరో తెలియాలి. ఆ స్ట్రాంగ్ ఎనర్జీ, ఆ డిటర్మినేషన్, నేను పైనే ఉంటా ఎందుకంటే అది నా సెల్ఫ్ అని ఉంటే మనకు హ్యాబిట్ లేదు, మన నర్వ్స్లో ఆ మెమరీ లేదు. అది ఇస్తూ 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 ప్రాక్టీస్ చేయగానే మనం అక్కడే ఉంటాం, కింద పడం. That is
అంటే మీరు భూమికి ఇచ్చేయమన్నారు, అంటే రాసి భూమికి ఇచ్చేయమన్నారు. కానీ ఈ చక్రాస్ అవేకనింగ్ అయ్యే టైంలో మనకి ఎక్కడెక్కడో రిలీజ్ అవుతాయి కదా, మరి అది తప్పు కాదా మ్యామ్? దాన్ని మనం
తప్పే లేదు, మనలో ఉంది అది. ఆ టైంలో కాన్షియస్నెస్ అంతే పవర్ ఉంది. ఐదర్ పడిపోవడం are కొత్త పవర్ తెచ్చుకొని స్ట్రాంగ్గా నుంచోవడం.
Okay ma'am.
పడిపోను నేను, ఈసారి పడను, ఈసారి పడను, మొన్న పడిపోయాను, పడిపోతే తప్పేం లేదు, పడిపోతాం, మళ్ళీ గేమ్లో పైకి వస్తాం. పడిపోతే నెక్స్ట్ టైం పడకూడదు అనేది కాన్షియస్నెస్. అది అంతే.
ఓకే, thank you, thank you so much.
అంతే. Beautiful, beautiful, amazing, amazing. <laughs> Yes అండి, I think ఎంత టైం శాంత్ ఎంత ఉందమ్మా మనకి టైం లేదు కదా.
ఎస్. యా, లేదు మ్యామ్, బట్ యా, ఇంకొకరిని తీసుకుందాము.
Yes.
And before that I just want share my experience ma'am. 1 minute లో నేను షేర్.
ఎస్, చెప్పు ప్రశాంత్ నాన్న.
Yeah, I'm just turning off my video. Yes మా, లైక్ ఈ రోజు క్లాస్ నిజంగా నాకు చాలా ఎమోషనల్ గా అనిపించింది. లైక్ నా క్లాస్ వింటున్న కొద్దీ అసలు మూలాలు ఇప్పటివరకు కూడా నేను ఎంతో ఖర్చు పెట్టాను. ఈవెన్ నేను ఎన్ఎల్పి నేర్చుకున్నాను, లా ఆఫ్ అట్రాక్షన్ పెట్టాను, పవర్ ఆఫ్ విజువలైజేషన్కి వెళ్ళాను, అన్ని అడ్వాన్స్డ్ కూడా వెళ్ళాను. బట్ ఆ ట్రూత్ అనేది తెలియకుండా ఎన్ని చేసినా ఎన్ని చేసినా అసలు ఎక్కడ వర్కౌట్ అవ్వలేదు. బట్ ఈ రోజు నిన్న చెప్పిన ఫాదర్ కి అని చెప్పగానే ఇంకా నేను లెటర్ రాయలేదు మ్యామ్, నాకు లిటరల్లీ ఏడుపు వస్తుంది. ఈ రోజు నేను కూర్చొని రాయాలి మా ఫాదర్ నుంచి.
Good.
నేను ఫాదర్ తో ఉన్నా కూడా కనెక్షన్ లేదు మ్యామ్. అది అంటే జరిగిన ట్రాజడీస్ కానీ like everything. So yeah, today I'm gonna do that definitely. Thank you so much ma'am for everything, for everything.
<laughs> Love you Prashanth, love you నాన్న, లవ్ you.
Thank you so much. Love you.
Yes yes అండి, ఎస్ అండి. ఎవరు చెప్తారు? ఎవరో ఒకళ్ళకి ఛాన్స్ ఇద్దాం, ఎందుకంటే నెక్స్ట్ క్లాస్ టైం అయిపోతుంది. సో ఎప్పుడు మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అండి? రాజేశ్వరి గారు, రాజేశ్వరి గారు మాట్లాడతారా ఇక్కడ? ఎస్ అండి, నేను సెకండ్ పేజీలో కూడా చూస్తున్నా. It's okay. Rajeshwari గారు, నేను ఇక్కడ నీల్మా గారు, రీల్మా, మీ పేరేంటండి?
ఒకసారి అనండి. ఎస్, మీ రాజేశ్వరి గారు మిమ్మల్ని కూడా తీసుకుని కొంచెం ఫాస్ట్ చెప్పి అడగండి. ఎస్ అండి, ఎస్ అండి, I'm sorry, please okay, thank you, love you. <laughs> Yes అండి, మాట్లాడండి మీరే, నేను అన్మ్యూట్ చేశాను. రెల్మా గారు, అదే నా స్పెల్లింగ్ కరెక్ట్ అండి.
Hi ma'am.
Hello అండి, మీ పేరేంటండి? మీ పేరేంటండి? ఎస్, Saraswati, okay.
సరస్వతి అండి. Hello.
Yes yes yes.
ఇన్ని హాయ్ మ్యామ్.
ఇక్కడ ఈ ల్యాప్టాప్ మీద ఉన్న పేరు మిమ్మల్ని.
నన్నేనా? నేను షాక్ అవుతాను, నన్నేనా?
ఎస్ ఎస్ ఎస్, చెప్పండి చెప్పండి.
Thank you, thank you so much.
Yes అండి,
Hi ma'am.
Yes అండి.
ఎంత నాలెడ్జ్ అందిస్తున్నారు మీరు, ఎంత నాలెడ్జ్ అందిస్తున్నారంటే అసలు మమ్మల్ని అసలు వేరే ప్రపంచంలో తీసుకెళ్తున్నారు మీరు. అసలు ఇక్కడ బయట ప్రపంచం మాకు వదిలిస్తుంది. అసలు ఫుల్ మైండ్ ఉదయం నుంచి కూడా మేము అదే ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వింటా ఉంటాం, అదే రికార్డింగ్ రికార్డింగ్ రికార్డింగ్. అసలు నాకు దొరుకుతుంది అనుకోలేదు లైన్ ఇప్పుడు అసలు నేను.
<laughs>
అది ఫాదర్ గురించి అంటే నాకు మా ఫాదర్ కి మంచి బాండింగ్ ఉంది మేడం. నాకు ఫాదర్ కి చాలా మంచి బాండింగ్ ఉంది. యాక్చువల్లీ మేము ముగ్గురు ఆడపిల్లలమి. డాడీకి నేనంటే చాలా ఇష్టం అనమాట.
ఓకే,
సో నేను మీరు చెప్పినట్టుగా నేను రాశాను, డాడీ గురించి రాసి నేను అంత బర్న్ చేశాను.
రైట్ రైట్.
కాకపోతే మా ఆయన సైడ్కి వచ్చేలకి వాళ్ళకి అంత పడదు, ఆయనకి వాళ్ళ ఫాదర్ పడదు. కాకపోతే రీసెంట్ గా చనిపోయాడు ఆయన. సో నేను చెప్పినా కూడా ఆయన వినడు, ఇట్లా ఇట్లా రాసి ఇట్లా చేయమన్నా కూడా వినడు. సో అటు సైడ్ నుంచి నేనేం చేయాలనేది నా క్వశ్చన్ అండి.
మీరు రాసేసేయండి ఆన్ బిహాఫ్ ఆఫ్ మీ హస్బెండ్, క్షమించమని రాసేయండి, బర్న్ చేయమని.
అంటే పేరు ఎట్లా రాయాలంటే, అంటే మా మామయ్య పేరు నేను రాయాలి
మావయ్య గారి పేరే రాయండి, ఆయనకి మీరు ఫర్గివ్ చేయండి మీ హస్బెండ్ తరఫున, because there is nobody out there. మీరు మీలో ఉన్న మాస్కులైన్ ఎనర్జీని క్లీన్ చేసుకున్నారు అంతే. <laughs>
అంటే ఎట్లా డాడీ అని రాయాలా అంటే మామయ్య అని రాయాలా?
మావయ్య అని రాసేసేయండి, మావయ్య అని రాసేసేయండి. హీస్ అతను తన ఇది క్లియర్ అవుతుంది.
మామయ్య అని.
రాసేయండి, పర్లేదు రాసేయండి. There is nobody out there, మీరే రాసే.
చాలా thank you madam, thank you. నేను నవంబర్ నుంచి మీ క్లాసెస్ ఫాలో అవుతున్నాను మేడం. నేను యాక్చువల్లీ అసలు నాదే, నేను ఇప్పుడు నేను షాక్ అవుతున్నాను, అసలు నేనైనా మాట్లాడుతున్నాను మీతో అనేసి.
లవ్ you so much అండి, love you, thank you, thank you so much, thank you, thank you.
చాలా thank you madam, thank you, love you ma'am.
Yes Rajeshwari గారు క్విక్గా చెప్పేసేయండి, ఎందుకంటే నాకు ఇంగ్లీష్ క్లాస్ టైం అయింది. <laughs>
I'm sorry, please forgive me. Thank you, love you అమ్మా.
లవ్ you అండి.
మా గురుమాతకి పాదాభివందనాలు.
అరే
ఈ రోజు డౌట్ కాదు, ఆ రిజల్ట్ కాదు, ఒక్కటి మాత్రం ఉంది, అప్రిసియేషన్. ఈ రోజు అప్రిసియేషన్ డే అంతే.
కరెక్ట్, అలాగే మా పార్వతి గారు మొదలు పెట్టారు.
ఈరోజు హార్ట్ చెక్ బాడీ చాలా బాగుంది పార్వతి గారితో. చాలా చాలా బాగుంది మ్యామ్. హార్ట్ చక్ర ఓపెన్ అవుతుంది. మీరు ఇంకా రూట్ చక్ర, సోలార్ ప్లెక్సెస్, ఈ చక్ర చక్ర ఇంతవరకే చెప్తాం. మాకు హార్ట్ చక్రనే ఓపెన్ అయిపోయింది.
డైరెక్ట్. అందుకనే ఎవరు మాట్లాడినా, తను మాట్లాడినా అందరూ ఇలాగ హార్ట్ నుంచే మాట్లాడుతున్నారు.
ఎంత హార్ట్ నుంచి ఈ రోజు మాటలు ప్రతి ఒక్కరి కూడా హార్ట్ టచింగ్ గా ఉన్నాయి వారి మాటలు. మీ క్లాసెస్ కూడా ఈ రోజు ఇంకా అద్భుతంగా అనిపించింది. ఈ రోజే కాదు, ప్రతిరోజు ఉంటుంది. రిజల్ట్ అంటే మనం డబ్బు, కెరీర్, జాబ్ వీటి గురించి కాదు, ఇంకా అంతకు మించి మనమేంటి, who am I? ఈ రిజల్ట్ తెలుసుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ జర్నీ. ఇదొక్కటి మిమ్మల్ని అప్రిసియేషన్ చేశామని అంటే అది ముఖస్థుతి కాదు మ్యామ్, హార్ట్ నుంచి వస్తుంది. అది you deserve it అంతే. మీకు అర్హత ఉంది.
Love you, love you.
మీలాంటి గురువులకి మేము శిష్యురాలైనందుకు చాలా చాలా ధన్యవాదాలమ్మా. చాలా చాలా బాగుంది జర్నీ. ఈ ఫ్యామిలీ చాలా బాగుంది, మన ఫ్యామిలీ చాలా బాగుంది.
ఎస్, మన ఫ్యామిలీ చాలా బాగుంది.
చాలా
ఎస్ my dear friends, నేను అందరి హ్యాండ్స్ చూస్తున్నాను, కానీ ఇక్కడ నాకు టైం అయిపోయింది క్లాస్ది.
చాలా బాగుంది.
So మనం మళ్ళీ కలుసుకుందాం రేపు ఇంకా మంచి నాలెడ్జ్తో బ్యూటిఫుల్గా.
Thank you, thank you అమ్మా, thank you, thank you అమ్మా.
చక్రాస్ ఎంత ఈజీగా పైకి వెళ్ళిపోతామో మనకే తెలిసింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అసలు డబ్బులు ఎలా ఈజీ. ఇప్పుడు మనకి చెప్పారు చూసారా మన పార్వతి గారు, $12,000 వచ్చినాయి. అసలు ఇలా వచ్చేస్తాయి మీకు. Okay, very good, very good. Hey, ఒకసారి చెప్పండి. Very good, very good. Hey, very good, very good. Hey, beautiful, amazing.
A
This is the power. <laughs> Okay Prashanth, bye మా. ప్రశాంత్ కూడా ఇవాళ హార్ట్ టచ్ చేసేసుకున్నాడు, నాకు చాలా హ్యాపీగా ఉంది.
బాయ్ మా.
<laughs> Bye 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 everybody.
Prashanth,
Love you, love you so much.
bye.
Bye.